To R K Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. గట్టిగా నడుస్తుంది వ్యాపారం. ఈ వ్యాపారం అయితే దగ్గరకు వచ్చినట్టుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. వ్యాపారం అయితే నడుస్తుంది. చూద్దాం మరి ఎంత కౌంట్ పోతే ఏం కథ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒకటి యాభై ఒకటి యాభై
సరిపోతా సరిపోతా ఒకటి యాభైకి.
ఒకటి యాభై పెట్టుకో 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 తెగండి.
ఏ పెట్టుకో తెగని పొద్దున్నే మళ్ళీ.
పోరా, తెగండి, పో.
One lakh fifty six thousand friends. మరి లక్ష యాభై ఆరు వేలు చెప్తున్నారు. ఒక లక్ష యాభై ఆరు వేలు చెప్తున్నారు. వాళ్ళు లక్ష యాభై వేలు మధ్యలో చెప్తున్నారు. దానికైతే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఆరు వేలు అయితే డిఫరెంట్ ఉంది. చూద్దాం. ఆల్మోస్ట్ వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది.
యాభై ఎప్పుడు అడిగింది? యాభైకి
తాళిసు
అడిగిపోయిన మనకి ఎన్నిక పద్ధతి కాదు. అడిగి నాయన అడిగిపోయిన మనకి రైతులు
ఇది అక్కడ తీసుకో యాభై ఒకటి లక్ష యాభై వేలు.
యాభై కావు పల్లె మనకు మనకు అడిగిపోయిన పొద్దున్నే తెల్లవారుతూనే యాభై అడిగిండు.
ఇంకా తెల్లవారుజామున ఏ, తెల్లవారుజామున
ఉంటే
వీడు గట్టోడు. ఊరికే అడిగిపోయినోడు. వాడు అడిగిపోయినోడు ఎవడో ఊరికే అయిపోయాడు. గట్టోడు అక్కడ తీసుకో, ఒక లక్ష యాభై వేలు అక్కడ తీసుకో.
మాట్లాడితే లేదు నాయన, మనకు కూడా వాళ్ళు చెప్పుకో పద్నాలుగు మనం కూడా కావు యాభై కాదు ఆరు వేలు అన్న అన్న ఐదు వేలు కట్టుకుంటా ఊక అందించి మనం కూడా చెప్పాలి ఎంతమంది
తీసుకో తీసుకో, యాభై తీసుకో. ఇంకా నేను పట్టుకోతాను కాదు, ఇంకా నేను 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 ఇంకా రెండు వేలు అంటే మూడు వేలు అంట.
ఏది వద్దారా వద్దా.
దానికి one lakh fifty two thousand friends. మరి లక్ష యాభై రెండు వేలకైతే భయాన్ని అయితే ఇచ్చారు. మరి దానికి వ్యాపారం అయితే అయిపోయినట్టుంది. మరి భయాన్ని ఇచ్చిండు, వెయ్యి రూపాయలు భయాన్ని ఇచ్చిండు. వ్యాపారం అయితే అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఈ లక్ష యాభై రెండు వేలు, one lakh fifty two thousand friends. మరి ఒకటి వచ్చేసి ఇక్కడ మనకు వీడియోలో లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళు, రైట్ది వచ్చేసి నాలుగు పళ్ళ కూడా.